ఆ శాపం పోవాలన్నా, పాపం అది అంతా కూడా తొలగిపోవాలి అంటే నువ్వు మారు మనసు పొంది బాప్టిజం పొందితే ఆ పాపమంతా విడుదలయ్యింది. అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. మార్చుకో సహోదరి సహోదరుడా, లే, పైకి లే, తిరిగి లే. నువ్వు వెనకై మాకు నీ బాప్టిజం అని పేరిస్తే నేను తీయటానికి సిద్ధపాటు కలిగి ఉండవు. నువ్వు తీపించుకోవడానికి సిద్ధపాటు కలిగి ఉండవా? లే, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో స్పష్టంగా చెబుతున్నాడు. రేపు ఏ క్షణాన ఏం జరిగిద్దో తెలియదు, ఏ క్షణాన ఎలాగ ఉంటుందో తెలియదు. ఈ లోకములో నువ్వు చేసే శాపం నీ బిడ్డల మేనకుంటుంది. నువ్వు చేసే పాపము నిన్ను వేలుతుంది, నీ కుటుంబానికి వెళ్తుంది. అదే నీకు మరణాన్ని తీసుకొచ్చింది, మరణానికి తీసుకొచ్చింది. పాపములు వచ్చి జీతం అంటే మరణం. అది యాక్సిడెంట్ల ద్వారా రావచ్చు, జబ్బుల ద్వారా రావచ్చు, అది ఏ వ్యక్తుల ద్వారా నిన్ను పడవచ్చు, చంపచ్చు. అది ఏదో ఒక వ్యక్తి ఏదో ఒక ద్వారా నీకు మరణం నీకు దగ్గరకు రాబోతున్నది. ఆ మరణం నుంచి తప్పించుకోవాలంటే, ఆ మరణం నుంచి విడుదల కావాలంటే నువ్వు రక్షణలోకి రా, మారు మనసులోకి రా, బాప్టిజంలోకి రా. నువ్వు తీపించుకుంటే అవన్నీ తొలగిపోయి నువ్వు పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలుగా తీర్చబడి నువ్వు ఎన్నాళ్ళు నువ్వు దేవుడు బతికుంటావో ఇంకా నీకు దేవుడు ఆయుస్సునిస్తాడు. హల్లెలూయా, ఇస్తాడు. తెలుసా అండి, చాలామంది రకరకాల మనుషులు ఉండారండి. తెలుసా, మన జీవితంలో మార్చుకునే విధానాలు కొన్ని ఉంటాయి. తెలుసా అండి, ఎవరైనా కానీ చక్కగా భర్తలను ఇచ్చాడు, చక్కగా భార్యలను ఇచ్చారు, కాపురం చేసుకోవచ్చు కాండి. పొరుగువారు భార్యతో పొరుగువారు భర్త మనకేం సంబంధం? అక్కడ నిప్పుల మీద నడిస్తే పాదాల కవల పొరుగువారు భార్యను ఆశించేవాడు ఆ ప్రకారం నాశనం అని అన్నాడు. నీ కాపురం భర్త తెలిస్తే కొట్టుకోవటం, కాపురాలు పోవటం, ఇక కాపురం అల్లకుల్లారం అవటం. భర్త తలెత్తుకొని తిరగలుగుతాడా? భార్య తలెత్తుకొని తిరగలిగిద్దా? తన కుటుంబం తలెత్తుకొని తిరగలిగిద్దా? ఇక ఎందాక కుక్కలాగా బతుకుతారండి, మార్చుకునే బతుకులు ఉండవు. చూడండి, ఇంకా పాపంలోనే బతుకుతారు, పాపంలోనే ఉంటారు. చూడండి, కానీ దేవుడికి అన్నదానం, దేవుడికి ఏదో ఒక కార్యము ఏదో ఒకటి చేయటం. దేవుడికి ఇస్తే అది నీకు కుటుంబాన్ని కాపుదలేమో కానీ నీకు కాదు. మార్చుకోవాలి మనం బతుకు. తెలుసా అండి, కొన్ని కుటుంబాలు సేమ్ అలాగని అవటానికి కారణం అదే. గట్టిగా వాక్యం చెబితే ఆ చర్చికి రారండి, మానుకుంటున్నారు. హల్లెలూయా. తెలుసా అండి, ఖమ్మంగా చూడండి, మంచిగా భర్తతో కాపురం చేసుకుంటా, నీ పని నువ్వు చేసుకుంటా, దేవుడు మందిరానికి వెళ్తా ఉంటే అలాంటి స్త్రీని ఏ ఊర్లో కూడా జనం కూడా అందరూ ఏమంటారంటే పలానా అమ్మాయి మంచిదిరా అంటారు.
ఎవరైనా కానీ మగోడైనా కానీ అంతే, ప్రార్థన చేసుకుంటా ప్రార్థనకి వెళ్తా, వాడు ఏ తప్పు చేయకుండా కరెక్ట్గా భార్యతో కాపురం చేసుకుంటా ఉండా మగోడిని ఏమంటారంటే వాడు చర్చికి వెళ్తా మంచిగా భవిష్యత్తుగా బాగుంటున్నాడు రా అంటారు. ఎవరైతే పాపంలోనే ఉండి లోకంలో ఉంటారో పాపం చేసేవాడిని మంచోడు అనరు. హల్లెలూయా అంటారా? ఎవరన్నా కానీ ఒక స్త్రీ ఒక ఏదన్నా కానీ పొరపాటు జరిగిందనుకో, ఫలాను ఫలాని వ్యక్తి మంచిది కాదురా అని అంటారు. ఒక పురుషుడు ఎవరైనా మగోడినైనా అంతే, వాడు మంచోడు కాదురా అంటారు. ఇవన్నిటికీ కారణం ఏంది అంటే లోకం. హల్లెలూయా. ఏమని చెప్పండి? లోకం. లోకముకి బానిస కాబాకండి, గుర్తుపెట్టుకోండి. ఎన్నాళ్ళు బతికుంటామో తెలియదు. ఒక ఈ సంవత్సరము చర్చికి వచ్చేవాడు వచ్చే సంవత్సరం ఉంటున్నా. నీకు కాదు నాకు కాదు గ్యారెంటీ. ఇప్పుడు నేను అనుకుంటాను, నేను నాకు ఒక గ్యారెంటీ ఉంది, నేను బతికితే నేను చనిపోతే దేవుడి దగ్గరికి వెళ్తానని. మీకు గ్యారెంటీ ఉందా? గ్యారెంటీ ఉందా? గుర్తుపెట్టుకోండి. ఈ లోకంలో క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, దాట్రమ్మ తన కుటుంబాన్ని చంపుకుంది. ఈరోజు నువ్వు దేవుడిలోని నేను దేవుడిలో ఉంటానని, దేవుడిలో నేను నడుస్తానని వెనకేస్తున్నావేమో, అదే జీవితం జరగవచ్చు, ఏదో ఒక జీవితం జరగవచ్చు. ఆలోచించుకో. ఈ లోకంలో చాలామంది జీవితాల్లో మారు మనసు పొందండి, బాప్టిజం పొందండి, లే తిరిగి లే, అయ్యా నేను యేసు కోసం బతుకుతాను, యేసు కోసం జీవిస్తానని నువ్వు లెగిస్తే నువ్వు ధన్యురాలివి, ధన్యుడు అవుతావు. లేకపోతే శాపానికి గురై అలాగనే నీ కుటుంబం శాపానికి గురైంది. తెలుసా అండి? ఈ రోజుల్లో నీ కుటుంబంలో నెమ్మది లేదు, నీకు ఆరోగ్య ప్రకారంగా ఆరోగ్యం లేదు, నీ స్థితిలో అప్పులయ్యే స్థితిలో నువ్వు ఉండవు. నువ్వు ఏ పని చేసినాక నీకు నష్టమే జరుగుతుంది. అది ఇంటిలో పాపులం కాదు, నీలో పాపులం అది, నీ కుటుంబంలో పాపులం అది. నిన్ను పీడిస్తున్న చీకటి ఒకటి పోయి ఇంకొకటి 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 అలాగ రావటానికి కారణం నీలో పాపులు ఉండబట్టి అలాగ జరగటానికి కారణం. హల్లెలూయా, హల్లెలూయా. మార్చుకోవాలండి మన బతుకులు, మార్చుకోవాలి. ఇక్కడ రక్షణలోకి రావాలి. ఇప్పుడు చాలామంది అంటారు, నేను వచ్చే క్రిస్మస్కి తీసుకుంటా బాప్టిజం అని. అప్పటిదాకా నీవు బతికుంటావని గ్యారెంటీ ఉందా?
ఒక్కొక్కరు ఇల్లు కట్టినా బాప్తిజం తీసుకుంటానంటారు. రకరకాలుగా ఉండారండి. మాకు ఈ శోధనలు పోతే, ఈ సమస్యలు పోతే మేము తీపించుకుంటామంటారు. రోగం వచ్చినప్పుడు అన్నా నాకు తీయన్నా తీయన్నా అంటారు. రోగం లేకనగా ఇప్పుడు కాదులే అన్న, ఇంకా టైం ఉందిలే. ఇక టైం ఏమైంది, రేపు చెల్జావు. హల్లెలూయా. అక్కడ అంటాడు, గేట్ వేస్తాడు. గేట్ వేసి తలుపు, మనకి ఇప్పుడు మందిరం అయితే ఏ టైం అయినా వస్తున్నారు, పరలోకానికి గేట్ వేస్తాడు. గేట్ వేసి ఏమంటాడంటే, అయ్యా నాకు ఆ గేటు పరలోకానికి వెళ్తానంటే ఏమంటాడంటే, నువ్వు బాప్టిజం పొందేవా అని అడుగుతాడు. ప్రార్థనకి వెళ్ళాను సురేష్ పాస్టర్ దగ్గర, నేను ప్రార్థనకి వెళ్ళి కానీ వెనకేసానయ్య అంటే, పో నరకానికి వెళ్ళి అంటాడు. హల్లెలూయా. ఏమంటాడు? నరకం కావాలా పరలోకం కావాలా? ఏం మౌనంగా ఉండారు ఏంది, ఇలా ఏం నవ్వట్లేదని. హల్లెలూయా. నరకం కావాలా పరలోకం కావాలా? పరలోకం. పరలోకం కావాలంటే ఏంది? అసలు దేవుడు ఏందండి మిమ్మల్ని ఏమన్నా కింట బరువులు మోయమన్నాడా? లేకపోతే దేవుడిని ఏమన్నా మీరు దేవుడి సిలువ ఎత్తుకొని మొయ్యాలా? బాప్టిజం అంటే ఏందండి? పేర్లు ఇచ్చిన వాళ్ళు కూడా వెనకేస్తున్నారు ఎందుకు? ఇక ఏం సాధించాలని మీరు? హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, పాపములు వచ్చే జీతం మరణం అంటే నీ పాపమే నీ దగ్గర ఉంటుంది. అదే మరణపు దూత నీ దగ్గర ఉంటుంది. నిన్ను ఎప్పుడు చంపిద్దో తెలియదు. కానీ నువ్వు దేవుడిలో ఉండి మారు మనసు పొంది బాప్టిజం పొందితే ఆ మరణపు దూత పోయి దేవుడు దూత నీకు కాపుదలవిస్తాడు. అందరు సభలు కొడదాం. ఎవరు దూత? ఎవరు దూత చెప్పండి? ఎవరు దూత? ఇప్పుడు బాప్టిజం తీసుకున్న వాళ్ళు చేయలేత్తండి, ఏమనను, కొట్టను. హల్లెలూయా. తీపించుకున్న వాళ్ళు చేయలేస్తా, నేను ఎత్తరా? చేయలే, ఎత్తలేదా? నేను కూడా ఎత్తున్నా, ఎత్తండి. హల్లెలూయా. మనకు ఒక గ్యారెంటీ ఉంది, ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ఇప్పుడు వస్తే మనం దేవుడి దగ్గర పరలోకానికి వెళ్తామని. హల్లెలూయా. ఇప్పుడు రక్షణ పొందని వాళ్ళు ఎక్కడికి వెళ్తారో కూడా తెలియదు. హల్లెలూయా. నరకానికి వెళతారు. దేవుడు సత్యము, మార్గము, జీవమై ఉన్నాడు కాబట్టి ఆయన తిరిగి ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు నీకు నాకు పరలోకాన్ని కట్టడానికి వెళ్ళాడు. చాలామంది పాస్టర్ గారు నరకం పరలోకం నువ్వు చూసేవా అని అంటే, దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా నరకం పరలోకం ఉన్నదని. అలాగని నేను వెళ్ళి ఒక స్థలాన్ని సిద్ధపాటు చేయడానికి వెళ్తున్నాను, నేనుండే స్థలంలో మీరు ఉండులాగన నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. అక్కడ ఎవరు వెళ్తారు అంటే మారు మనసు పొంది బాప్టిజం పొంది పరిశుద్ధంగా నన్ను వెంబడించిన వాడు పరలోకానికి వెళతాడు. హల్లెలూయా. ఇప్పుడు పరలోకాన్ని డిజైన్ చేస్తున్నాడు అండి, గదులు కడుతున్నాడు. ఎవరి కోసం అంటే మన కోసం. ఈ రోజుల్లో ఒక ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు ఏ షోకేసులు పెట్టాలి, ఏ డిజైన్ పెట్టాలి అని కడుతుంటున్నారు. ఆ ఇల్లు కట్టిన వాళ్ళు అబ్బా నా ఇల్లు చూడరా ఎట్ట కట్టావంటే పక్కన వాళ్ళు ఉండి మరి ఇల్లు బ్రహ్మాండం కట్టావంటే నా ఇల్లు నేను ఎంత ప్రయాసపడ్డామో తెలుసా అంటారు. సేమ్ ఎలాగైతే మనం ఈ భూమి మీద ఇల్లు కట్టుకొని సంతోషిస్తామో దేవుడు పరలోకము కూడా మనకి కడతానికి వెళ్ళాడు. హల్లెలూయా. ఆయన కట్టి ఈ భూమి మీదకి వస్తాడు, మనందరం కూడా వెత్తబడతాము. తీర్పు దినాన ఒక పక్క, ఒక ఎడం పక్క కొందరు, కుడి పక్కన కొందరు ఉంటారు. చూడండి, కుడి పక్కనేమో చూడండి మేకలు ఉంటాయి, ఎడం పక్క కుడి పక్కన గొర్రెలు ఉంటాయి, ఎడం పక్కన మేకలు ఉంటాయి. అప్పుడు నువ్వు యేసు ప్రభు నమ్ముకొని రక్షణ పడి ఉంటే గొర్రెలాగా నువ్వు ఉంటావు, లేకపోతే మేకలాగా నువ్వు ఉంటావు. గొర్రెల్లో ఉన్న అవి దేవుడు వెళ్ళిపోండి పరలోకానికి అంటారు. పరలోకానికి వెళ్తే గొర్రెలు, మేకలేమో నరకానికి వెళతాయి. మేకలు అంటే రక్షణ పొందినోళ్ళు. రక్షణ పొందినోడు పరలోకానికి వెళ్తాడు. నేను చెప్పే మాటలు నీకు సత్యం. నువ్వు రేపు రక్షణ పడపోయినా లేకపోతే రక్షణ పడినా నువ్వు రేపు నీకు గుర్తు వచ్చేది పలానా పాస్టర్ గారు ఇలా చెప్పాడు స్టోరీ ఉంటుందండి. హల్లెలూయా. ఇప్పుడు పాత సినిమాలు ఉంటాయి. హల్లెలూయా. ఎప్పుడో ఎన్టీ రామారావు తీసిన సినిమాలు, మేము చిన్నపిల్లలు కానీ సినిమాలు కూడా ఉన్నాయి. అవి ఇప్పుడు కూడా టీవీలో వస్తున్నాయి. ఎందుకంటే అది రీలు ఉంటుంది, పోదు. సేమ్ మనం చేసిందంతా కూడా రీలు అక్కడ ఉంటుంది. అవి రీలు తీసేయాలి అంటే, కొట్టేయాలి అంటే బాప్టిజం ద్వారా మన పాపం శాపంపై పరిశుద్ధులుగా తీర్చబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఈ వాక్యం వినా నీవు లేచి నువ్వు నుంచుంటే నీ కోసం ప్రార్థన చేస్తా. ఈ వాక్యం వినా నీవు, నేను ఇక యేసు కోసం బతుకుతాను అయ్యా, నేను బాప్టిజం పొందుతాను, నేను దేవుడిలో నేను ఉంటాను అంటే నీ జీవితం ధన్యమైద్ది. లేకపోతే నేను అలాగనే ఉంటాలే, అలాగనే జీవిస్తాలే అంటే డాక్టర్ జరిగిన విషయంలో నీకు జరగవచ్చు. అలాంటి పాపములు వచ్చే జీతం మరణం అంటే ఆమె కుటుంబానికి పాపం వచ్చింది, మరణం ఏలబడింది. ప్రియ సహోదరుడా సహోదరి, ఒకసారి గమనించుకొని నువ్వు తీపించుకొని ఎవరన్నా ఉంటే లేచి నుంచుంటే వాళ్ళు ప్రార్థన చేస్తా. ఈ వాక్యం మీద నీవు సిద్ధపాటు కలిగి ఉండవా? సిద్ధపాటు కలిగి ఉంటే బలవంతం ఏం అవసరం లేదు. హల్లెలూయా. బలవంతం ఎవరికైనా పెళ్లి చేసినా కానీ ఒక్కొక్కడు అమ్మ తల్లిదండ్రులు చెబితే చేసుకుంటాడు, వాడు సరి కాపురం చేయడు. ఎందుకు రా నువ్వు కాపురం చేయట్లేదు, నువ్వు చేసుకోమంటివా అంటాడు. హల్లెలూయా. నిన్ను వాళ్ళ భార్య అడిగితే ఏంది అండి, నేను ఇష్టం లేదంటే నాకు ఇష్టం లేదే, నా అమ్మ తల్లిదండ్రులు చెబితే నేను చేసుకున్నాను అంటాడు. అలాగనే బలవంతం అవసరం లేదు. నువ్వు లేచి నుంచుంటే నేను తీస్తాను, తీపిచ్చుకుంటానన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మేము తీస్తానని తీయటానికి సిద్ధపాటు కలిగి ఉండాం. ఎలాగ ఉంటావో, పాపంలో ఉంటావో లేకపోతే నువ్వు దేవుడిలో బతుకుతా ఒకసారి ఆలోచించండి. ప్రార్థన చేస్తాం.